ప్రజలకు ఉపాధి కల్పించండి. మీ పెట్టుబడులు ఇబ్బంది లేకుండా, మీ మీద దౌర్జన్యాలు జరగకుండా, మీ మీద ఎటువంటి దాడులు జరగకుండా, మీకు ఏదైనా కష్టం లేకుండా చూసుకునే బాధ్యతను ఎమ్మెల్యేగా నేను తీసుకుంటానని వ్యాపారస్తులకు అందరికీ చెప్తున్నాను. సంతోషంగా వ్యాపారాలు చేసుకోవాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నాను.
సార్ ఇక్కడ లోకల్ అసోసియేషన్ చాలా ఉన్నాయి సార్, అంటే ఈ వ్యాపారస్తులవి. వాళ్ళ నుంచి ఎటువంటి సమస్యలు వచ్చినా మీరు ఎదుర్కొని వాళ్ళకు సపోర్ట్ చేస్తారా బయట నుంచి?
నేను ఇప్పుడు వాళ్ళకు ఏదో ఇష్యూస్ ఉంటాయి. ఇప్పుడు ఎవరికైనా సరే, ఏ అసోసియేషన్ అయినా సరే, ఏ వ్యాపారమైనా సరే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని రకాల సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నింటినీ కూర్చొని పరిష్కరించుకోవాలి తప్ప ఎవరు కూడా బయట వాళ్ళు వచ్చి వ్యాపారాలు చేయకూడదు అని చెప్పడానికి వీల్లేదు. బయట నుంచి పెట్టుబడులు రాకూడదు అని చెప్పడానికి వీల్లేదు. బయట నుంచి పెట్టుబడులు వస్తే మరింత డబ్బులు వస్తాయి ఈ ఊరికి. బయట నుంచి పెట్టుబడులు వస్తే ఉపాధి వస్తుంది. బయట నుంచి పెట్టుబడులు వస్తే ట్యాక్స్. వాళ్ళకు హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తాను, వాళ్ళతో మాట్లాడతాను, వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే తప్పనిసరిగా పరిష్కరించుకుంటాం. అంతే తప్ప మనం బయట వాళ్ళు ఎవరు రాకూడదు అనేటువంటి రూల్ని ఎప్పుడు గీసుకోకూడదనే నేను వ్యక్తిగతంగా భావిస్తాను. ఇక వినాయక గ్రానైట్.
వినాయక తీసుకొని సైడ్ కన్నా.
ఈరోజు ఆదోనిలో వినాయక గ్రానైట్స్ పేరుతో మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ గ్రానైట్కి సంబంధించినటువంటి రాజస్థాన్ నుంచి వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ తీసుకొని వచ్చి కొత్తగా గ్రానైట్ అమ్మాల ఇక్కడ ప్రజలకు అనే ఉద్దేశంతో ఒక వ్యాపారస్తుడు వచ్చి గ్రానైట్ వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. మీ నామ్ క్యా?
వినయ్.
అశోక్. ఆప్కా నామ్ అశోక్ హై.
రామచంద్రారెడ్డి.
రామచంద్రారెడ్డి, శ్రీకర్ రెడ్డి వీళ్ళందరూ కలిసి ఇక్కడ ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టారు. వీళ్ళు గతంలో కూడా ఇటువంటి షాప్ పెట్టారు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది వచ్చి దీన్ని పగలగొట్టారు. ఈ ఊర్లో ఎవరు బయట వాళ్ళు వ్యాపారం చేయడానికి వీలు లేదు అని మాజీ ఎమ్మెల్యే శాసించినాడు అని చెప్తున్నారు, కథనం ఉంది. ఆ రకంగా వీళ్ళందరినీ తరిమేశారు. ఈ ఊర్లో ఎవరు బయట వాళ్ళు వచ్చి వ్యాపారాలు చేయడానికి వీలు లేదని చెప్పి. అలా చేస్తే ఊరు ఎలా అభివృద్ధి చెందుతుంది చెప్పండి? ఊరిలోకి ఎక్కువ మంది వ్యాపారం చేసేవాళ్ళు రావాలా, మన ఊర్లో పెట్టుబడులు పెట్టాలా. ఆదోనికి ఎవరు పెట్టుబడి పెట్టకపోతే ఎలా అభివృద్ధి చెందుతుంది? ఇప్పుడు ఈ గ్రానైట్ ఫ్యాక్టరీ షాప్ పెట్టారు, దీని ద్వారా 10-20 మందికి ఉపాధి దొరుకుతుంది. అదేవిధంగా వీళ్ళు కట్టే ట్యాక్సుల వల్ల ఎంతో కొంత మన ఊర్లో కాలువలు అన్నీ చేసుకోవచ్చు, రోడ్లు వేసుకోవచ్చు, అట్లా ట్యాక్సులు వస్తాయి మనకి. అదేవిధంగా ఇక్కడ రావడం వల్ల బయట వాళ్ళు వచ్చి ఇక్కడ కొంటారు, డబ్బులు బయట ఊర్ల నుంచి మన దగ్గర డబ్బులు వస్తాయి. ఇట్లాంటివన్నీ జరగాల్సి. ఇది కేవలం గ్రానైట్ ఇండస్ట్రీ అనే కాదు, నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మీడియా ముఖంగా, అన్ని బయట ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆదోనికి వచ్చి పెట్టుబడులు పెట్టండి.
ఆదోని ఈరోజు, ఇంతకు ముందు సంగతి నాకు తెలియదు కానీ ఇంతకుముందు అంతా రౌడీ రాజ్యం, గూండా రాజ్యం నడిచింది. కానీ ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఊరు ప్రశాంతమైనటువంటి ఊరు. ఊరిలో ఎక్కడా గొడవలు లేవు. ఎవ్వరూ కూడా ఎవరిని దబాయించేది లేదు, రౌడీజం చేసేది లేదు, కబ్జా చేసేది లేదు, తరిమి కొట్టేది లేదు, ఎవరిని గొడవలు పడేది కూడా లేదు. ఈ ఊరు అత్యంత ప్రశాంతమైన ఊరుగా నేను ఈరోజు మీకు అందరికీ చూపెడతా ఉన్నాను. దయచేసి అన్ని ఊర్ల వాళ్ళు, పక్కనున్న ఊర్ల వాళ్ళు, ఆ కర్నూలు, నంద్యాల మొత్తం ఈ ప్రాంత రాయలసీమ ప్రాంతాలు అన్నిటితో పోల్చుకుంటే ఈరోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదోను అత్యంత ప్రశాంతమైన ఊరు, వ్యాపారాలకు చేసుకోవడానికి అత్యంత అనువైన ప్రదేశం. సో నేను మీ ద్వారా అందరూ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, వివిధ రంగాలకు చెందినటువంటి, ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టే వాళ్ళైనా సరే, వ్యాపారం చేసే వాళ్ళైనా సరే, అలాగే గ్రానైట్ ఇండస్ట్రీ అయినా సరే, టెక్స్టైల్ ఇండస్ట్రీస్ అయినా సరే, ఇంకేదైనా ఫ్యాక్టరీలు చేసే వాళ్ళైనా సరే, ఇంకేదైనా తయారు చేసే వాళ్ళైనా సరే, పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేసుకోవడానికి ఆదోనిని అనువైన ప్రదేశంగా నేను మీకు చూపెడతా.